మత్తయి సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లన గ్రోవులు వాయించు వారిని గొల్ల చేయుచుండు జనసమూహమును చూచి, స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా.
స్థలమీయుడే, స్థలమీయుడే. ఆ మాట గుర్తుపెట్టుకోండి. ఏమడుగుతున్నాడు? నాకంత చోటు ఏంట్రా బాబు, మరణపు వాసన అక్కడ లేకుండా చేస్తాను, అక్కడ లేకుండా చేస్తాను, జీవపు సువాసనతో ఆ ప్రాంతాన్ని నింపుతాను, నాకంత స్థలం ఇయ్యండి, నాకంత స్థలం ఇయ్యండి, అంత స్థలం ఇయ్యండి.
జీవపు సువాసనతో ఆ ప్రాంతాన్ని నింపుతాను,
ఏమమ్మా, నీ ఊరు మొత్తం మారాలని ప్రార్థన చేస్తున్నావు, నీ ఇంట అంత కూటం పెట్టడానికి స్థలమి? దైవజనుడు వచ్చి ఆ ఇంట అంత దేవుని వాక్యం అందించడానికి నీకేదన్నా స్థలం ఉంటే స్థలమి, లేకపోతే నీ ఇంట స్థానమి. ఆ సమాజంలో మరణపు వాసన తొలగిపోయి దేవుని జీవపు వాసన వచ్చేటట్టు యేసయ్య చేస్తాడు. ఎవరిస్తారు మరి? యేసయ్య వచ్చి జీవపు సువాసన వెదజల్లాలంటే మీ ప్రాంతాల్లో, మీ ఊరిలో, మీ ప్రదేశంలో, మీ గ్రామంలో, మీ వీధిలో, మీ పట్టణంలో, మీ ప్రాంతంలో జీవపు సువాసన వెదజల్లబడినట్లు, మరణపు వాసనలు తొలగిపోవునట్లు యేసు ప్రభుకి అంత స్థానం ఇచ్చేవాళ్ళు ఎవరండి?
జీవపు సువాసన వెదజల్లబడినట్లు, మరణపు వాసనలు తొలగిపోవునట్లు యేసు ప్రభుకి అంత స్థానం ఇచ్చేవాళ్ళు ఎవరండి?
కోట్లు కోట్లు డబ్బు కలిగి ఉంటారండి, కోట్లు కోట్లు డబ్బులండి, పేదోళ్ళు ఏం కాదండి, లేనోళ్ళు ఏం కాదండి. కానీ యేసు ప్రభుకి వాళ్ళకున్న దానిలో అంత చోటు కేటాయించరండి. ఏం బతుకులో ఈ బతుకులు, ఎందుకండి ఆ బతుకులు? యేసు ప్రభుకి అంత స్థానం చూపించలేని బతుకులు ఎందుకండి? నేను అడుగుతున్న, మన శుక్రవారం చెప్పా, ఇప్పుడు కూడా చెప్పా, ఏ ఏ ప్రాంతాల్లోంచి లైవ్ వింటున్నారో, ఇక్కడికి వచ్చి కూర్చున్నారో, మీ ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో సేవ లేదు. మీరున్న గ్రామాల్లో, మీరున్న ప్రదేశాల్లో, మీరున్న పట్టణాల్లో చాలా ప్రాంతాల్లో సేవ లేదు. ఆ సేవ లేని ప్రదేశాల్లో ఆత్మలు నశించిపోతుంటే నీకు బాధ కలుగుతుంది, మంచిదే, సరిగానే స్పందిస్తున్నావు. దాంతోపాటు నీ త్యాగం, నీకు సమృద్ధి కలిగి ఉందా? కొంత స్థలం కేటాయించి దేవునికి చూపించలేవా అంత స్థానాన్ని?
కేటాయించి దేవునికి చూపించలేవా అంత స్థానాన్ని?
దైవజనుడా, దైవజనుడా, ఇదిగో మా ప్రాంతంలో సేవ చేయటానికి స్థలం కేటాయించాను, రా, పంపించు, ఎవరినో దైవజనుడిని పంపించు, ఇదిగో నాకు నా ప్రాంతంలో నాకు ఇంత స్థలం ఉంది, అదిగో దాన్ని దేవుని కోసం కేటాయించానని ఫోన్ చేయి, ఊరు చెప్పు, అడ్రస్ చెప్పు, వస్తాడు దైవజనుడు. అతనికి కొంచెం ఆదరణగా నిలబడు, బాసటగా నిలబడు. నీ కుటుంబాన్ని ఆధారం చేసుకొని చిన్నగా దేవుని పని మొదలుపెట్టి ఆ ప్రాంతంలో ఉన్న మరణపు వాసన, సాతాను యొక్క దుర్గంధాన్ని తరిమి కొట్టి దేవుని జీవపు సువాసనను వెదజల్లే దేవుని పాత్రగా నిలబడతాడు.
ప్రాంతంలో ఉన్న మరణపు వాసన, సాతాను యొక్క దుర్గంధాన్ని తరిమి కొట్టి దేవుని జీవపు సువాసనను వెదజల్లే దేవుని పాత్రగా నిలబడతాడు.
చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఎంతమంది అండి
చాలా స్పష్టంగా చెప్తున్నాను.
మొన్న ఒక ల్యాండ్ కోసం ఒక చోట ట్రై చేశాం, ఓ ప్రదేశంలో. అది మొత్తం 20 సెంట్ల స్థలం. దేవుని మందిరానికి అడిగితే అన్యజనుడు ఇస్తానన్నాడు, క్రైస్తవుడైనోడు ఇవ్వనన్నాడు. క్రైస్తవుడైనోడు ఇవ్వనన్నాడు, అన్యజనుడు ఇస్తానన్నాడు. చేతులెత్తి దండం పెట్టాలనిపించింది ఆ అన్యజనుడికి. వీడు క్రైస్తవుడు ఎందుకు తగలబెట్టనా, వీడు క్రైస్తవుడు. ఇంకొక మాట, అవసరమైతే అన్యుడిని కూడా ఇవ్వనేను, వాడి దగ్గర నేను కొంటా, నేను ఇవ్వనేను అన్నాడంట. ఇట్లాంటి దరిద్రులు ఉన్నారండి. నేను వాక్యంలో చదివా, నా జనుల్లో దుష్టులు ఉన్నారంటే ఎట్లుంటారా అనుకున్నా. ఒక్కొక్కటి వ్యవహారం తెలుస్తుంటే అర్థమవుతుంది నాకు. సరే, నీ దాన్ని ఏదో లాభాన్ని కాసింది, అన్యజనుడిని ఎందుకు అడ్డం తగులుతున్నావు? అసలు నువ్వు దేవుని బిడ్డవా? నువ్వు ఎవరి బిడ్డ? సైతాను సంబంధివే? ఎవరైనా నువ్వు ఆరాధిస్తుంది నజరేయుడైన యేసునేనా, వేరొక యేసునా? నజరేయుడైన యేసునా, డబ్బును ప్రేమించమన్న యేసునా?
డబ్బును ప్రేమించుతున్నా,
ప్రేమించమన్న యేసునా?
ప్రేమించమన్న యేసునా?
ఎవరిని వీడు ఆరాధిస్తుంది? ఎవరిని వీడు మొక్కుతుంది? మళ్ళీ డైలాగ్, నేను క్రైస్తవుణ్ణే. ఏ క్రైస్తు బాబు? ఏ క్రీస్తు? నీ క్రీస్తు నజరేయుడైన యేసు క్రీస్తేనా? దౌర్భాగ్యుడా, దౌర్భాగ్యుడా. దేవుని పని జరుగుతున్నప్పుడు, దేవుని పనికి అవకాశం ఏర్పడినప్పుడు సంతోషంతో స్థలం ఇవ్వాలి, స్థానం ఇవ్వాలి.
దేవుని పని జరుగు
నా జన్మ ధన్యం, నా జన్మ ధన్యం, సచ్చిన బతికిన ఇదొక సాక్ష్యం. మళ్ళా ఒట్టిగా అడగల, ధనానికే, డబ్బుకే ఈటానికి ఒప్పుకోకుండా అడ్డం తగలటానికి ఇష్టపడ్డోడు ఒట్టికి ఇస్తాడా? ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ మేము క్రైస్తవులు అని చెప్తారు. మళ్ళీ ఈడట్ట క్రైస్తవుడు అండి? దేవుణ్ణి కంటే డబ్బును ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. రాకళ్ళు ఎత్తబడతాడా? ఈమె ఎత్తబడుతుందా? దేవుని సన్నిధి నీ ప్రాంతానికి రావడానికి దేవుడు నీకు పిలుపునిస్తే, ఇదిగో నీకు నేను ఇచ్చాను కదా, దానిలో నుంచి కొంత నువ్వెందుకు కేటాయించు అని దేవుడు నిన్ను ప్రశ్నిస్తే గుండె కదిలిపోవద్దు, కదిలిపోవద్దు.
నీ ప్రాంతానికి రావడానికి దేవుడు నీకు పిలుపునిస్తే, ఇదిగో నీకు నేను ఇచ్చాను కదా, దానిలో నుంచి కొంత నువ్వు ఎందుకు కేటాయించు అని దేవుడు నేను ప్రశ్న.
అమ్మో ప్రభు అని ఖచ్చితంగా నేను చెప్తున్నా, నా బిడ్డలైన వాళ్ళు త్యాగబుద్ధి కలిగి ఉండండి, దేవుని పనికి తోడ్పాటు బుద్ధి కలిగి ఉండండి. అన్యజనులు చూడండి, అన్యజనులు చూడండి, సిగ్గు తెచ్చుకోవాలి మనం. ఎకరాలు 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 నిర్జీవమైన వాటికి కేటాయించారు. నిర్జీవమైన వాటికి ఎకరాలు ఎకరాలు కేటాయించారండి. దానివల్ల ఎవడు బాగుపడింది లేదు, 10 మంది బతికింది లేదు, 10 మంది తాగుబోతులు మారింది లేదు, 10 మంది వ్యభిచారపోళ్ళు మారింది లేదు. పనికి మాలిన వాటికి ఎకరాలు ఎకరాలు కేటాయించి పెట్టేశారు. నిర్జీవమైన వాటికి. జీవము గల దేవునికి అంత స్థలం ఇయ్యలేని బతుకు ఒక క్రైస్తవ బ్రతికేనది, బ్రతికేనది.
దేవునికి అంత స్థలం ఇయ్యలేని బతుకు ఒక క్రైస్తవ బ్రతికేనది.
కోట్లుండి ఎందుకండి సమాధి కట్టుకోవడానికా?
కోట్లు ఎందుకంటే కట్టుకోవడానికా?
సమాధి బాగా నున్నని రాయి పెట్టుకుని ఉన్నోళ్ళకి చెబుతున్నాలే, లేనోళ్ళు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. ఉన్నోళ్ళకి సిగ్గు రావాలి, లేకపోతే ఈ ఛానల్ చూడటం అన్నా మానుకోవాలి. దేవునికి స్తోత్రం. రెండే రెండు, వెంబడించడం అన్నా మానుకోవాలి, ఆ దరిద్రపు బుద్ధి అన్నా మార్చుకోవాలి. చాలా ప్రాంతాలలో అన్యజనులు నశించిపోతున్నారు. మరణపు వాసన వెదజల్లుతున్నాడు సైతాను. జీవపు సువాసన ఆ ప్రాంతాల్లో వెదజల్లాలంటే యేసయ్య అడుగుతున్నాడు ఈ ఆదివారం, స్థలం ఇయ్యండి అని.
సువాసన ప్రాంతాల్లో వెదజల్లాలంటే యేసయ్య అడుగుతున్నాడు ఈ ఆదివారం, స్థలం ఇయ్యండి అని.
స్థలం ఇయ్యండి, స్థలం ఇయ్యండి, కేటాయించండి. అన్నా నాది ఉందన్నా, మా ప్రాంతంలో పరిచర్య లేదన్నా, ఇదిగో ఇదన్నా, ఇక్కడ పరిస్థితి ఉందన్నా, ఇదిగో నా ఊరు ఇదన్నా, నా పేరు ఇదన్నా, నా అడ్రస్ ఇదన్నా, చెయ్యి ఫోన్ నంబర్ చెయ్యి. వస్తాడు దైవజనుడు, వస్తాడు. దేవుని చేత మందిరం కట్టబడేదో, పరిచర్య జరిగిద్ది. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్కళ్ళు ఇచ్చిన ఆశ్రయం అండి. ఇప్పటి వరకు ఎన్ని సంఘాలు కట్టామో అన్ని సంఘాలు మీలాంటి తల్లులు ఇళ్లల్లోకి చేర్చుకొని దైవజనుడికి దైవజనురాలికి అంత ఆతిథ్యం ఇచ్చి, వాళ్ళు వచ్చే టైంకి నలుగురిని సమకూర్చి, ఆ కుటుంబము నలుగురు కలిసి ఆరాధించడం మొదలుపెట్టి ఈరోజు వందల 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 సంఘాలు అయినాయి. దేవుడు నమ్మదగిన వాడండి, అన్యాయస్తుడు కాదండి. వారిని దీవించాడు దేవుడు. ఓబేదెదోము ఇంట్లో యెహోవా మందసం ఉన్నందున యెహోవా ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించిందని రాస్తుంది. దేవుని సన్నిధి మన ఇంట్లోనికి వస్తే ఆశీర్వాదమా శాపమా? జీవపు వాసన మరణపు వాసన? యాయీరు తన ఇంటికి యేసును ఆహ్వానిస్తే ఆ ఇంట మరణపు వాసనలు తొలగిపోయి దేవుని జీవపు సువాసన వెదజల్లబడింది.
యాయీరు తన ఇంటికి యేసును ఆహ్వానిస్తే ఆ ఇంట మరణపు వాసనలు తొలగిపోయి దేవుని జీవపు సువాసన వెదజల్లబడింది.
మృతి చెందినటువంటి పాప తిరిగి కనికరించి నీ చేయి చాపి అద్భుతములు చెయ్యు దైవమా, కనికరించి నీ చేయి చాపి అద్భుతములు చేయు దైవమా, అయ్యా అద్భుతములు చేయు దైవమా, అయ్యా అద్భుతములు చేయు దైవమా, విన్నపాలు విను దైవమా, నా కన్నీరుగాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము
మృతి చెందినటువంటి పాప తిరిగి
యేసయ్యా,
నీకే స్తోత్రము
యేసయ్యా.
ఆమేన్, ఆమేన్. నా ప్రభువును ఆహ్వానించుకున్నాడు యాయిరు, నా ప్రభువును ఆహ్వానించుకున్నాడు యాయిరు.
నా ప్రభువును ఆహ్వానించుకున్నాడు యాయిరు. నా ప్రభువును ఆహ్వానించుకున్నాడు యాయిరు.
రెండు జరిగినాయి.
రెండు జరిగినాయి.
ఆ ఇంట ఏడుపు స్వరాలు తొలగిపోయి ఆనంద స్వరాలు వినబడటం మొదలుపెట్టినాయి.
ఆ ఇంట ఏడుపు స్వరాలు తొలగిపోయి ఆనంద స్వరాలు వినబట్ట మొదలుపెట్టినాయి.
ఆ ఇల్లు ఏడుపు స్వరాల విషయమే ఖాళీ అయిపోయింది.
ఆ ఇల్లు ఏడుపు స్వరాల విషయమే ఖాళీ అయిపోయింది.
మొత్తాన్ని ఖాళీ చేసి ఫ్రెష్గా యేసయ్యకి ఇచ్చాడు.
మొత్తాన్ని ఖాళీ.
ఏడుపు కొట్టోళ్ళందరినీ బయటికి నెట్టి యేసు ప్రభు ఆ ఇంట ఆనంద స్వరాలు వినబడేటట్టు చేశాడు. నా తండ్రి 2002వ సంవత్సరంలో నేను నమ్ముకున్నప్పుడు, నా ప్రభువుని క్రొత్తగా నమ్ముకున్నప్పుడు ఏమీ తెలియదు.
సంవత్సరంలో నేను నమ్ముకున్నప్పుడు, నా ప్రభువుని క్రొత్తగా నమ్ముకున్నప్పుడు ఏమీ తెలియదు.
కన్నీళ్లే అన్నపానాలు, అప్పులు, దారుణమైన పరిస్థితులు, అవమానాలు, నానా రకాల మాటలతో గాయపరచబడి దిక్కు దశ లేకుండా పడున్న స్థితిలో ప్రభువుని గుర్తెరిగిన తర్వాత వచ్చి కుటుంబం అంతా కలిసి మోకాళ్ళుని ప్రార్థన చేసి వాగ్దానం తీస్తే వాక్యంలోంచి మాట్లాడాడు.
కన్నీళ్లే అన్నపానాలు, అప్పులు, దారుణమైన పరిస్థితి.
మనుషులు ఎవరూ లేరు, ఇక్కడ నిర్జీవం అయిపోయింది, జంతువులు సంచరించు స్థలమైంది అని చెప్పు. ఈ స్థలములోనే ఆనంద స్వరము వినబడేటట్టు యెహోవా మందిరములోనికి స్తోత్రములు తీసుకొని వచ్చే వారి స్వరములతో నేను నింపుదును, వారి స్వరములు వినిపింపజేయుదును అన్నాడు.
వారి స్వరములతో నేను నింపుదును, వారి స్వరములు వినిపింపజేయుదును అన్నాడు.
అప్పుడు శాంతినగర్లో నివాసం, ఈ ఇల్లు వదిలిపెట్టి ఊరి మీద వెళ్ళిపోయాం. పాడు పడిపోయింది ఇల్లు, పిచ్చి చెట్లు మొలిచినాయి, పశువుల సంచారం, పాముల సంచారంతో పాడు దెబ్బలా మారిపోయిన ఆ ఇంటి గురించి మాట్లాడాడు. అక్కడే నేను నా మందిరములోనికి స్తోత్రాలు తీసుకొచ్చే వాళ్ళని ఏర్పాటు చేస్తాను, నిత్యము ఆనంద స్వరము వినబడేటట్టు చేస్తాను అక్కడ అన్నాడు.
ఆనంద స్వరము వినబడేటట్టు చేస్తాను అక్కడ అన్నాడు.
చేస్తాను అక్కడ అన్నాడు. ఈ రోజు కూడా అక్కడ కృతజ్ఞతాస్తుతులు వినబడతానే ఉన్నాయి.
ఈ రోజు కూడా అక్కడ కృతజ్ఞతాస్తుతులు వినబడతానే ఉన్నాయి.
అదిగదే ఆ ప్లేస్, అక్కడే పరిచర్య ఆరంభమైంది. మందిరం కడతానన్నాడు అక్కడే వాగ్దానంలో. అక్షరాల మాట అప్పుడు మాకు తెలియదుగా. మందిరంలో నీకు స్తోత్రాలు తీసుకొచ్చేవాళ్ళు ఏందనుకున్నా, తీసేనానా. మందిరంలో స్తోత్రాలు తీసుకొచ్చేవాళ్ళు ఏందో అనుకున్నా. అక్కడ ఒక మందిరం కట్టబడిద్దని, అక్కడ ఒక పరిచర్య జరిగిద్దని, అక్కడ ఒక సంఘం కట్టబడిద్దని, అక్కడ ఆ ప్రాంతం పట్టజాలనంతగా అది విస్తరించుద్దని, నిత్యము స్తోత్రాలు చెల్లించే వాళ్ళు అక్కడ ఉంటారని నాకు తెలియదు. ఈ ఏర్పాటంతా ఉందని నాకు తెలియదు. అప్పుడే మాట్లాడాడు నా తండ్రి, మాట్లాడాడు, నేను చేస్తా ఈ పనని నెరవేర్చి చూపించాడు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏడుపు స్వరాలు వెళ్ళగొట్టబడ్డాయి, ఖాళీ చేయబడ్డాయి.
ఏడుపు స్వరాలు వెళ్ళగొట్టబడ్డాయి, ఖాళీ చేయబడ్డాయి.
అక్కడ ఆనంద స్వరాలు వినబడ్డాయి.
అక్కడ ఆనంద స్వరాలు వినబడ్డాయి.
మరి అక్కడ మరణపు వాసన ఖాళీ చేయబడింది, జీవపు సువాసన నా ప్రభువుని చేర్చుకున్నందుకు అక్కడ వెదజల్లబడింది, వెదజల్లబడింది.
నేను అందుకే చెబుతున్నాను, ఎక్కడికైనా ఏ స్థితిలోకైనా నా ప్రభువును ఆహ్వానించండి అని చెప్తున్నాను నేను.
నేను అందుకే చెప్తున్నాను, ఎక్కడికైనా ఏ స్థితిలోకైనా నా ప్రభువును ఆహ్వానించండి అని చెప్తున్నాను.
రాయ్యా, రాయ్యా, నువ్వు రాయ్యా అని ఆహ్వానించు.
రాయ్యా, రాయ్యా, నువ్వు రాయ్యా అని ఆహ్వానించు.
నా ఇంట్లోకి రాయ్యా, నా దేహంలోనికి రాయ్యా, నా జీవితంలోకి రాయ్యా, నా పిల్లల జీవితాల్లోకి రాయ్యా, నా బిడ్డల కుటుంబంలోనికి రాయ్యా, మా సమాజంలోనికి రాయ్యా, మా గ్రామంలోనికి రాయ్యా, మా పట్టణంలోనికి రాయ్యా, మా ప్రాంతంలోనికి రాయ్యా.
నా ఇంట్లోకి రాయ్యా, నా దేహంలోనికి రాయ్యా, నా జీవితంలోకి రాయ్యా, నా పిల్లల జీవితాల్లోకి రాయ్యా, నా బిడ్డల కుటుంబంలోనికి రాయ్యా, మా సమాజంలోనికి రాయ్యా, మా గ్రామంలోనికి రాయ్యా, మా పట్టణంలోనికి రాయ్యా, ప్రాంతంలోనికి రాయ్యా, రాయ్యా, రచించు.
రాయ్యా, నశించిపోతున్నారు రాయ్యా, పాడైపోతున్నారు రాయ్యా, కూలిపోతున్నారు రాయ్యా, శాపగ్రస్తులైపోతున్నారు రాయ్యా అని పిలవాలి నువ్వు. నా తండ్రి అడుగుపెట్టిన దగ్గర జీవపు సువాసన, ఆనంద స్వరము.